జిల్లాలో గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలు కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చిన రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. మరోవైపు వరుసగా వర్షాలు కురుస్తుండటంతో రైతులు పంటలు సాగు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. జిల్లా వ్యాప్తంగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో గత 4 రోజులుగా వర్షాలు దంచుకొడుతున్నాయి. ఇప్పటికే కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకొచ్చిన ధాన్యం కొనుగోలు కాకపోవడంతో రైతులు నానా అవస్థలు పడుతున్నారు. తడిసిన ధాన్యాన్ని, మొలకలొచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేయమని రైస్ మిల్లర్లు చెప్పడంతో రైతులు బిక్కముఖం వేసుకుని ప్రభుత్వం వైపు చూస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్తున్న అధికారులు మాత్రం ఇంకా ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తడిసిన ధాన్యాన్ని, మొలకలు వచ్చిన ధాన్యాన్ని సైతం రైస్ మిల్లర్లు కొనుగోలు చేయాలని ఆదేశించారు. అయితే మరోవైపు వాతావరణ శాఖ చెప్పిన విధంగానే ముందస్తుగా వర్షాలు రావడంతో రైతులు పంటలు సాగు చేసుకునేందుకు సిద్ధమయ్యారు. కొన్ని ప్రాంతాలలో దుక్కిలు దున్నుకొని వరి నాట్లు వేయడానికి కూడా సిద్ధమయ్యారు. మరికొన్ని ప్రాంతాల్లో ఈ పాటికి వరి నాట్లు వేసేశారు. బోధన్ నియోజకవర్గంలో ఈ పాటికి కొన్ని ప్రాంతాలలో రైతులు ఈ పాటికే వరి నాట్లు వేయడం విశేషం.